ఓం శుభంకర్యే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం శ్రీ శుభంకర్యై నమః. అక్టోబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాలను చెప్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఈ నెలలో శ్రమకి మించినటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలని కర్కాటక రాశి వారు పొందుతారు. గోచారమురీత్యా కొంత ప్రభావితంగా ఉన్నప్పటికీ గ్రహములు కొన్ని సద్భావనతో మంచి ఫలితాలని కర్కాటక రాశి వారికి ఇవ్వబోతున్నాయి. కర్కాటక రాశి వారు గతములో వారు చేసినటువంటి కొన్ని పొరపాటులని ఈ యొక్క మాసములో సరిదిద్దుకోవటమే కాకుండా ఎంతో ఉత్సాహముగా ఆనందదాయకముగా ప్రతిదానిని కూడా ఎంతవరకు పట్టించుకోవాలో అంతవరకు పట్టించుకుంటూ జాగ్రత్త పడుతూ వ్యవహార వృద్ధిని పొందగలుగుతారు. వ్యాపారములో కానీ కొన్ని కొన్ని వ్యవహారాలలో కానీ కర్కాటక రాశి జాతకులు వారి యొక్క సొంత తెలివితేటలతో వారి యొక్క సొంత ఆలోచనలతో ముందుకు సాగటం అనేటువంటి దానిని మనం ఈ మాసంలో పరీక్షించవచ్చు. అలాగే అపారమైనటువంటి కరుణ, అలాగే అపారమైనటువంటి ప్రేమ దయా గుణములని మనం వారి వద్ద చూడవచ్చు. కొన్ని కొన్ని సందర్భాలలో వీరి యొక్క దయాగుణము కానీ ప్రేమ ద్వారా కానీ ఎదుట వారికి ఈర్ష్య కూడా కలగవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలు ఎవరైతే కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఉన్నారో వారు ఈ యొక్క గోచార ఫలితాల రీత్యా కొంత శరీరము మీద, ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాలి. లేని ఎడల కొంత మానసికమైనటువంటి వ్యధకి లోనవుతారు. అష్టమ శని ప్రభావము కొంత ఇబ్బందిని తెచ్చిపెడుతుంది కర్కాటక రాశి వారికి. కాబట్టి ఉద్యోగాలలో ఉన్నటువంటి వారు వారి వారి యొక్క ఉద్యోగ విషయముల్లో కానీ వ్యవహారముల్లో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. లేని ఎడల తెలిసో తెలియకో ఉద్యోగస్తులు వారు చేసినటువంటి చిన్న పొరపాటుని కప్పిపుచ్చుకుంటకు అనేక పొరపాట్లు చేస్తూ రావాల్సి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. విదేశాలలో ఉండి ఉద్యోగములు చేసుకునేటువంటి వారు ఈ అక్టోబర్ మాసములో కర్కాటక రాశి జాతకులు తమ ఉద్యోగము మీద పరిపూర్ణమైనటువంటి శ్రద్ధని పెట్టాలి. ఏమాత్రము అశ్రద్ధని ప్రదర్శించకూడదు. ఆరోగ్యము కొంత ఇబ్బందిగా ఉన్నప్పటికీ తీసుకున్న బాధ్యతని సకాలములో పూర్తి చేయగలగాలి. ఆ ఒత్తిడితో తల్లిదండ్రులతో కానీ భార్యా పిల్లలతో కానీ ఆవేశముతో మాట్లాడి వారి యొక్క కోపానికి గురి కాకూడదు. అలాగే కర్కాటక రాశి జాతకులు కోర్టు వ్యవహారాల యందు కూడా విజయాన్ని పొందగలుగుతారు. ఈ యొక్క అక్టోబర్ మాసంలో న్యాయ వ్యవస్థ మీకు అనుకూలమైనటువంటి సమాధానాన్ని చెప్పేటువంటి అవకాశములు గోచరిస్తున్నాయి. న్యాయ వ్యవస్థ కర్కాటక రాశి జాతకులకి అనుగుణమైనటువంటి సమాధానాన్ని చెప్తుంది. అలాగే ఖరీదైనటువంటి వస్తువులు కానీ ఖరీదైనటువంటి ఏదైనా ఒక వ్యవహారము కానీ విషయములో ఎందు కానీ ఆచితూచి వ్యవహరించాలి. ఆ ఏముందిలే ఇలాంటివి మాకు కామనే అనుకునేటువంటి వారు కూడా కొన్ని కొన్ని సందర్భాలలో వారు బురిడి అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి అప్పు ఇవ్వకూడదు. ఎవరి దగ్గర కూడా కర్కాటక రాశి జాతకులు అప్పు చెయ్యకూడదు. ఈ మాసములో చేసినటువంటి అప్పు తీర్చటము కొంత కష్టం. అలాగే విద్యార్థులు తమ యొక్క విద్యా వ్యవహారము పైన బుద్ధిని కేంద్రీకృతం చేస్తే చక్కటి విద్యని అభ్యసించగలుగుతారు. విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి అనుకున్నటువంటి వారికి మంచి కాలమైనప్పటికీ ప్రస్తుతము ఏదైనా అమెరికా లాంటి దేశాలకు వెళ్ళాలంటే సరైనటువంటి అవకాశము ఉంటే తప్ప వెళ్ళకపోవటం అనేటువంటిది చాలా మంచిది. సరైన అవకాశం ఉండి మంచిగానే ఉద్యోగం దొరికింది, ఇక ఉంటాము అని అనుకున్నప్పుడు తప్పనిసరిగా వెళ్ళవచ్చు. అక్కడికి వెళ్ళి వెతుక్కుందాము, మనకు తెలిసిన వాళ్ళు రమ్మన్నారు కదా, ఏదో ఒకటి చేసి మనం అక్కడ బతకచ్చులే అని అనుకునేటువంటి వారు కొంత ఆగటము ఉత్తమముగా నేను మీకు చెప్తున్నాను. అలాగే భార్యాభర్తల మధ్య కూడా అనురాగము, ప్రేమ విపరీతంగా పెరుగుతాయి. సంతాన యోగము కూడా ఈ యొక్క అక్టోబర్ మాసంలో కర్కాటక రాశి వారికి గోచరించి ఉంది. సంతానపరమైనటువంటి లబ్ధిని కూడా మీరు పొందగలుగుతారు. ప్రోత్సాహకరముగా మీ కుటుంబ సభ్యులు కానీ, ఆప్తులు కానీ, మిత్రులు కానీ మాట్లాడుతూ ఉంటారు. తద్వారా మీరు ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుని మీరు అనుకున్నటువంటి జీవన విధానములో సుఖముగా సంతోషముగా ఉంటారు. ఇటువంటి మాసములో మీరు ఈ యొక్క అక్టోబర్ నెలలో 17వ తారీఖు తర్వాత, పౌర్ణమి తర్వాత మరింత జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఇంటా బయట కూడా కొన్ని అనుకోని ఒత్తిడులు మీ మీద పడతాయి. ఎప్పుడూ ఏ బాధ్యతని స్వీకరించలేనటువంటి మీరు, అంటే ఇష్టము లేకపోతే, మీకు నచ్చలేదనుకోండి, ఏ బాధ్యతని మీరు తీసుకోరు. అటువంటి మీరు ఈ యొక్క అక్టోబర్ నెలలో పౌర్ణమి తర్వాత కర్కాటక రాశి జాతకులు కొన్ని విషయాల యందు బాధ్యతను తీసుకోక తప్పదు. అలాగే తల్లిదండ్రుల విషయములో ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. కుటుంబంలో భర్త అయినా భార్యకి ఎంతో సహకారాన్ని అందించటము ఈ పౌర్ణమి తర్వాత చూడొచ్చు.
అలాగే పౌర్ణమి తర్వాత భార్యాభర్తల మధ్య ఎంతో అద్భుతమైనటువంటి సయోధ్య కుదురుతుంది. వారి యొక్క ఇరువురి మనస్తత్వాలు కూడా ఏకంగా ఉంటాయి. శరీరం మీద, ఆరోగ్యం మీద కర్కాటక రాశి వారు శ్రద్ధని పెంచుకోవాల్సి వస్తుంది. మాంసాహారాన్ని తినేటువంటి కర్కాటక రాశి జాతకులు మాంసాహారాన్ని విడిచిపెట్టండి, తినకండి. అది చాలా ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది రానున్న రోజుల్లో మీ యొక్క శరీరానికి. అలాగే ఇతరులతో అంటే పెద్దలతో కానీ, మనకి సంబంధించినటువంటి పెద్దవాళ్లతో కానీ, గురువులతో కానీ, ధార్మికమైనటువంటి బోధకులతో కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. ఒక చిన్న మాట మీ యొక్క క్యారెక్టర్ని నిర్ణయిస్తుంది. పొరపాటున మాట్లాడి ఉండవచ్చు అని మీరు అన్నా అది సర్దిపుచ్చుకోవటానికి సరిపోదు. కాబట్టి మాట అమృతం లాంటిది, జారకూడదు. ఒకసారి జారిందంటే అది విషమైపోతుంది. కరెక్ట్గా ఎక్కడ పడాలో అక్కడ పడితేనే అమృతముకి విలువ. కాబట్టి కర్కాటక రాశి జాతకులు పెద్దలతో మాట్లాడేటప్పుడు, తల్లిదండ్రులతో మాట్లాడేటప్పుడు ఆవేశంగా మాట్లాడకండి. అలాగే వ్యాపారములు చేసుకునేటువంటి వారు తమ వ్యాపార సంస్థల్లో ఉన్నటువంటి కార్మికులతో ఆనందంగా ఉండండి. మీరు బాస్ అయితే అయ్యుండవచ్చు, కానీ ఒక సందర్భంలో వారు చెయ్యబట్టి మీరు బాస్ అయ్యారు. ఆ విషయాన్ని ఆలోచించి మీకు మీరుగా బాస్ అవ్వలేదు, ఎవరో ఒకరు మీ పనిని చేయటం ద్వారా మిమ్మల్ని వారందరూ కలిసి ప్రమోట్ చేశారు. కాబట్టి తోటి కార్మికులని శ్రద్ధగా చూసుకోండి. వారితో ఈ యొక్క శరన్నవరాత్రుల సందర్భంగా ఏదైనా ఒక పూజని చేయించండి. లేని ఎడల వారందరినీ మీ ఇంటికి పిలవండి. మీ తోటి కార్మికులని మంచిగా భోజనం పెట్టి వస్త్రాలు ఇవ్వండి. అలా వ్యాపార సంస్థలని నడిపేటువంటి వారు వారి యొక్క వ్యాపార సంస్థ వృద్ధి చెందటమే కాకుండా తోటి కార్మికుల యొక్క అనుగ్రహం చేత మరింత వేగముగా ఆనందముగా అభివృద్ధిలో ఉంటారు. ఎటువంటి నెగటివ్ ఎనర్జీ కూడా మీ సంస్థలోకి ప్రవేశించదు. వారితో ద్వేషాన్ని పెంచుకోకండి, గొడవలు పడకండి, గట్టిగట్టిగా మాట్లాడి మీ అహంకారాన్ని ప్రదర్శించి మీ దర్పాన్ని చూపించి భయపెట్టకండి.
అలాంటి విషయాల యందు కొంత జాగ్రత్తగా ఉంటే వ్యాపారవేత్తలు అభివృద్ధి చెందగలుగుతారు. ఉద్యోగస్తులకి కూడా ఒక చక్కటి అవకాశము ఈ పౌర్ణమి తర్వాత గోచరిస్తోంది. ఈ యొక్క ద్వితీయార్ధములో మాసాంతము లోపల ఉద్యోగస్తులు తమ తమ యొక్క ఉద్యోగాలలో నిలకడగా ఉంటారు. అలాగే స్థిరమైనటువంటి ఉద్యోగాలని సంపాదించగలుగుతారు. ఉద్యోగము లేనటువంటి వారికి కూడా యోగ్యమైనటువంటి ఉద్యోగములు లభిస్తాయి. ఇవి ఈ యొక్క అక్టోబర్ నెలలో కర్కాటక రాశి వారికి గోచారము రీత్యా ఉండేటువంటి ఫలితాలు మాత్రమే. వారి యొక్క సొంత గ్రహచారము రీత్యా ఉండేటువంటి ఫలితాల ప్రభావము కొంత అభివృద్ధిని చూపించవచ్చు, లేకపోతే ఇవేమీ లేకుండా నార్మల్గా కూడా వాళ్ళకి కావాల్సిన విధంగా వారు జీవనం చేయవచ్చు. కాబట్టి ఇటువంటి మాసములో తప్పనిసరిగా కర్కాటక రాశి జాతకులు సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ఆరాధన చేయటము, మంగళవారము పూట ఆ యొక్క శివపార్వతుల యొక్క కుమారుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎర్ర పుష్పాలని సమర్పించటము, అభిషేకాది కార్యక్రమాలు చేయటము చాలా సత్ఫలితాలని కర్కాటక రాశి వారికి అక్టోబర్ మాసంలో ఇస్తుందని చెప్పి సూచిస్తున్నాను. ఈ యొక్క క్రోధీనామ సంవత్సరంలో మన యొక్క శుభంకరి దేవస్థానంలో మనము ఈ సంవత్సరము దేవీ నవరాత్రుల సందర్భంగా అక్టోబర్ 3వ తారీఖు నుంచి అక్టోబర్ 12వ తారీఖు వరకు శతచండీ యాగాన్ని చేసుకుంటున్నాం. ఈ యొక్క యాగంలో 100 సార్లు చండీ సప్తశతి పారాయణ మరియు 10 సార్లు చండీ సప్తశతి హోమము మన గోత్రనామాలతో జరుగుతాయి. ఆసక్తి ఉన్నవారు ముందుగా తమ యొక్క గోత్రనామాలను నమోదు చేసుకోండి. ఎందుకంటే ఇది అరుదుగా జరిగేటువంటి ఒక యజ్ఞం. మన యొక్క కలియుగములో మనకి చెప్పినది కలో చండీ వినాయకం. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే అన్నీ మనకి లభించినట్టే. చండీ యాగం యొక్క విశిష్టత మీ అందరికీ తెలుస్తుంది. అయినప్పటికీ 100 పారాయణలు మన పేరు మీద జరగటం అనేటువంటిది సులభమైనటువంటి విషయము కాదు. అలాగే ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఈ యాగంలో పాల్గొలేం. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క పేరులను నమోదు చేసుకుని దాతలుగా ముందుకు రండి. అలా రాదలిచిన వారు నన్ను సంప్రదించండి. జై శుభంకరి.